తమ్ముళ్ళు చెల్లెలు వింటున్నారా? మీకు మొదటి ముద్ద అమ్మా నాన్న తినిపించినప్పుడు ఆ ముద్దలో ప్రేమ ఉంది, ఆ చెంచాలో ఆ స్పూన్లో ప్రేమ ఉంది. వారు నీ చేతులు పట్టుకుని నడిపిస్తున్నారు చూసావా, దాంట్లో ప్రేమ ఉంది. నువ్వు మొత్తం తడిపేసినప్పుడు కడుగుతారు చూసారా, దాంట్లో కూడా ప్రేమ ఉంది. వాళ్ళు నీకోసం ఏం చేసినా సరే, స్నానం చేస్తున్నప్పుడు నీ స్నానం చేయిస్తున్నప్పుడు ఎంత ప్రేమగా స్నానం చేయిస్తారు. సహోదరి సహోదరులు, నువ్వు గొప్పవాడు అవుతావని, నువ్వు గొప్పదానివి అవుతావని, పనికొచ్చే పాత్రగా అమ్మా నాన్నకు గర్వకారణంగా నువ్వు జీవిస్తావని వారు నువ్వు పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అదే ప్రేమ. వారి మాట వినకపోయినా, వారికి కోపం కోపం పుట్టించినా, లేదా వారి మీద తిరుగుబాటు చేసినా, వారిని విసిగించిన, వారికి నరకం చూపించిన, సహోదరి సహోదరులు, నీ పట్ల నీ తల్లికున్న ప్రేమ తగ్గదే, నీ పట్ల నీ తండ్రికున్న ప్రేమ తగ్గదే. నువ్వు స్నేహితులను చూసి, పనికి మాలినటువంటి ఫ్రెండ్స్ని చూసుకొని వాళ్ళతో చట్టాబట్టాలు వేసుకొని తిరుగుతూ అదే సరదా అనుకొని, అదే సంబరం అనుకొని, నీకోసం రెక్కలు ముక్కలు చేసుకొని నిన్ను బాగా చదివించాలని కలలు కన్నటువంటి అమ్మను నాన్నను కాదని చెప్పి ఎవడో పనికి మాలిన వాడి స్నేహంతోనో, ఎవడో ఎవడో పనికి మాలిన దాని స్నేహంతోనో దాంతోనే చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నావు, చదువును పాడు చేసుకుంటున్నావు, యవనాన్ని పాడు చేసుకుంటున్నావు, లేనిపోని రోగాలు కొని తెచ్చుకుంటున్నావు. ఇదంతా చేస్తున్నావు ఎవరి కోసం? నా బాయ్ ఫ్రెండ్ కోసం అంటున్నావు. ఎవరి కోసం? నా గర్ల్ ఫ్రెండ్ కోసం అంటున్నావు. నిన్నగాక మొన్న పరిచయం అయినటువంటి ఆ పనికి మాలిన బాయ్ ఫ్రెండ్ కోసం, పనికి మాలిన గర్ల్ ఫ్రెండ్ కోసం ఇరవై సంవత్సరాలుగా నిన్ను కంటికి రెప్పగా కాపాడుకొని పోషించిన అమ్మా నాన్న ప్రేమను తృణీకరిస్తున్నావు. కానీ వినో, నువ్వు ఆ గర్ల్ ఫ్రెండ్ కలిసి రై రై అని చెప్పి బైక్ మీద వెళ్తా వెళ్తా బైక్ స్కిడ్ అయ్యి పడ్డావు. పడిన వెంటనే నీ నోట్లోంచి వచ్చే మాట ఏమిటో చెప్పు. హలో, నువ్వు పడిన వెంటనే నీకు ఫస్ట్ నోట్లోంచి వచ్చిన మాట ఏంటి? ఏ అమ్మాయి ఎందుకు అంటున్నావు? నీ గర్ల్ ఫ్రెండ్ అనొచ్చు కదా, హాయ్ డార్లింగ్ అనొచ్చుగా. ఎందుకు నువ్వు పక్కనే పడినటువంటి దానికోసమే కదా నువ్వు పడింది. మరి దానికోసమే పడినప్పుడు అమ్మా అమ్మా అమ్మా, నువ్వు అమ్మ అమ్మ అనే అది కూడా అమ్మ అమ్మ. అర్థమైందా? నీ బుద్ధి బాగోపడ నీ బుద్ధి బాగోకపోయినా నీ నోట్లో అలవాటు పడిన పదం మాత్రం మార్పు మాత్రం లేనే లేదో. నీ గుండెల్లో నుంచి వచ్చే పిలుపుంది చూశారో, అందులో మార్పు మాత్రం లేదో. ఎందుకంటే ఆ గుండెకు తెలుసు, నువ్వు పడితే నిజంగా బాధపడే ఒకే ఒక్క వ్యక్తి ఉంది, అది అమ్మ. అర్థమైందా?
నువ్వు పడినప్పుడు, నీ మోచెప్పులు కొట్టుకుపోయినప్పుడు, నువ్వు గనుక దేన్నైతే ప్రేమిస్తున్నావో దాని పేరు చెప్పగలిగినప్పుడు అప్పుడు అమ్మను మర్చిపో. చచ్చేదాకా అమ్మను మర్చిపో. తెలుసా, వయసు డెబ్బై సంవత్సరాలు అయిపోద్ది, ఎనభై సంవత్సరాలు వచ్చేస్తాయి. పాపం వీళ్ళు కనీసం కూర్చోలేరు, లేవలేరు. ఒకవేళ ఎవరైనా కుర్చీలో కూర్చోబెడితే అమ్మయ్య ఏంటి డెబ్బై ఐదు సంవత్సరాలు అప్పుడు అమ్మ ప్లస్ చెప్పండి. మరి ఇంగ్లీష్లో ఏమంటారో వాళ్ళ మొఖాలకి ఏం ఉండవు. ఇంగ్లీష్ వాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాలు అప్పుడు బయటికి గెంటేస్తారు వాళ్ళు. డెబ్బై ఐదు సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు వచ్చినప్పుడు కాస్త మీరు అతన్ని లే లేపండి, అమ్మయ్యా కూర్చోపెట్టండి. అమ్మ అయ్యా. అమ్మ అంటే ఎవరు? అమ్మ. అయ్యా అంటే ఎవరు? నాన్న. ఎప్పుడైతే కూర్చో కూర్చుంటారో అమ్మయ్యా, అర్థమవుతుందా? అమ్మ అయ్యా, ఇది గుండె పిలుపు, ఇది మార్పు చెందే ఛాన్స్ లేదో. నువ్వు సమయాన్ని బట్టో, నీకున్న స్వార్థాన్ని బట్టో, నీకున్న సుఖాన్ని బట్టో, నీకున్న సరదా తీర్చుకోవడానికి బట్టో దానికి నువ్వు చక్క చక్కని పేర్లు పెట్టచ్చు. వాడికి చక్కని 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 పేర్లు పెట్టచ్చు, రకరకాల నిక్నేములు పెట్టుకోవచ్చు. వినో, నీకు కష్టం వచ్చినప్పుడు నీ గుండె పిలిచే పిలుపు ఒక్కటే ఒక్కటే, ఏమిటి? అమ్మా అయ్యా. మర్చిపోవద్దు.